నీ పేరేం పేరు నాన్న? అభి. చేతులు పెట్టుకో, నార్మల్గా ఉండు, ఫ్రీగా ఉండు. ఏమి ముగ్గేస్తున్నారు? పికాకా? నీ టీమ్మేట్స్ ఎవరెవరు?
గణేష్, అజయ్.
ఎవర్రా గణేష్? వాళ్ళ ఫేసులు పెట్టు, ఎమటమటి తిప్పు మాకు.
అట్రా
గణేష్ ఎవరు? ఇంకా ఎవరు?
డబ్బులు ఇచ్చుకోండి అక్కడ.
అజయ్.
సరే
వాళ్ళ ఫేసులు కనపడాలి.
ఫణీంద్ర, విక్కీ, ఫణీంద్ర.
ఫణీంద్ర. ఏయ్ తలకాయ ఎత్తు. ఓకే, పెట్టుకోవద్దు నార్మల్గా.
మామూలుగా
ఏం ముగ్గేస్తున్నారు?
బంటి.
ఫ్లాష్ మ్యాన్. ఏడుందిరా ఫ్లాష్ మ్యాన్?
ఇప్పుడు
నీ పేరేం పేరు? నీ టీం ఎవరు? ఒక్కడువేనా? మరి వాడు హెల్ప్ చేస్తున్నాడు కదరా. ఓకే, నువ్వు ఒక్కడే చేస్తున్నావా? ఓకే, ఆల్ the best. ఓకేనా? నీ పేరు చెప్పు మళ్ళీ. చిట్యాల మహేష్ రెడ్డి. చిట్యాల వాళ్ళది ఎంత?
ఏముండదు. సరే
నీ పేరేం పేరు నాన్న? చేతులు దిగు, మళ్ళీ ఫ్రీగా ఉండు. ఇటు దగ్గరికి రా.
చూస్తారు.
నీ పేరేం పేరు? అటు చూడాలి కెమెరా కళ్ళు. ఏం పేరు? వెంకటరమణ. ఏం గేమ్ ఏం ముగ్గు చేస్తున్నావు? ముగ్గు
పొంగల్ పొంగలా
కమలమా? పొంగల్ ముగ్గా? ఏ క్లాసు? 7th క్లాసా? మీ నాన్న పేరు ఏం పేరు? Chandrayudu. Okay, all the best. బాగా. ఏందిరా ఇది ముగ్గేంది? ఏ ముగ్గురా? ఏదిరా? చేస్తురా చేస్తుర్రా? ఏంటి అసలు?
తెల్ల ముగ్గు స్వామి.
నువ్వేనా? వెరీ గుడ్. ఏం పేరు? రాము. మీ ఇంటి పేరు? మునగంటి రాము. ఓకే, ఏం ముగ్గు ఇది? భోగి ముగ్గా? ఓకే, నీకు రంగులు ఎవరికి లేదా? నేను ఇస్తా కానుకలు రంగులు ఇంకా. ఓకేనా? ఏ క్లాసు? 5th క్లాసా? ఓకే, హ్యాపీ భోగి చెప్పు అందరికి. నీ దేవి. ఇంటి పేరు? వైదేవి. మీ నాన్న పేరు? ఏం ముగ్గేస్తున్నారు? భోగి ముగ్గా. నీ టీమ్మేట్స్ ఒకసారి చెప్పు ఎవరెవరు?
ఇగో ఇట్లా చూడండి.
అన్విక ఎవరు? చేతులు ఎత్తాలి, అటు చూసి ఎత్తు. అన్విక. నెక్స్ట్ భవ్య ఎవర్రా? ఇటు కనపడు, ఇటురా, ముందుకురా.
శివాని,
శివాని. శివాని ఎవరు? నువ్వు శివానా? ఓకే. శశి ఎవరు? శశి ఎవర్రా? శశి. శశి కనిపించట్లా, ముందుకు రమ్మా.
కావ్య.
కావ్య. కావ్య ఎవరు? నువ్వేనా? ఓకే, అందరూ ఒకసారి హ్యాపీ భోగి చెప్పండి అందరూ.
ఇగో ఇటు ఇటు చూసి చెప్పండి.
Very good. Okay, all the best. బాగా కుంపట్లో గొబ్బెమ్మ, జగన్ బొమ్మ. వెరీ గుడ్. ఇట్రా, ఇడికి రా, తొక్క మాకండి.
ఇగో ఇగో అడిగిన క్వశ్చన్లకి ఆన్సర్.
వెంకటేశ్వర్లు. వెంకటేశ్వర్లు ఒకసారి వేసుకోండి. ఓకే, నీ టీమ్మేట్స్ ఎవరెవరు? పేరు చెప్పు.
ఇగో ఇటు రండి.
అరే చేతులు ఎత్తాలి.
ఇగో ఇటు సైడ్ చూడు సికింద్ర.
వీరశంకర్.
రెడ్డి, వీరశంకర్ రెడ్డి ఎవరు? ఒక డైలాగ్ చెప్పాలి, సినిమా డైలాగ్ చెప్పు. నీకు రాదా? మొక్కే కదా అని మోకేస్తే పీక కోస్తా, ఆ డైలాగ్ రాదా? చిరంజీవిరా, వీరశంకర్ రెడ్డి కంటి చూపుతో చంపేస్తా, ఆ డైలాగ్ రాదా?
మొక్కే కదా.
కనుమ రోజు తునకలు లేకపోతే మా అయ్యని లేపేస్తాను.
ఓకే, వీడి పేరు? వీడు సురేంద్ర అన్న, నీ పేరు? సికిందర్ రెడ్డి. ఓకే, మీరు ముగ్గురా వేసేది? Okay, all the best. మీ పేరు నాన్న? స్నేహ. కనిపించాలి, అటువైపు చూడాలి, కెమెరా వైపు.
అమ్మాయి పేరు కూడా
స్నేహ. చైతన్య ఎవరు? నువ్వేనా? తన పేరు? ప్రణతి. ప్రణతి.
పడతావు అటు ఇటు చేసి
ఏం ముగ్గేస్తున్నారు?
కెమెరా తిప్పుతుంది ఫోటో
పొంగల్ పొంగల్
కుండ ముగ్గు, నెమిలి పువ్వు.
చూసినా
దీంట్లో ఎన్ని చుక్కలు ఉంటాయి? చుక్కల ముగ్గు కాదా, గీతల ముగ్గా? ఓకే, ఆల్ the best. ఓకేనా అన్నా?
ప్రిపేర్ అవ్వాలా?
ఏ పేరు అయ్యంతే బావా.
ఏం కాదు,
సడన్ గా వస్తే ఎట్లా ఇంటర్వ్యూకి?
బావా పేరు ఇవాళ ప్రోగ్రామ్స్ అంతే.
అన్న పేరు ఎందుకు? అన్న పేరు మనకు తెలుసు, యాక్సిడెంట్ అన్న.
ఇక్కడ ఏం జరుగుతుంది?
ఇప్పుడు ఇది అన్ని కాదబ్బా, ఇవన్నీ కాదు. డామినేషన్ అట్టని చిట్యాల వాళ్ళు మేము కెమెరా పెట్టుకున్నారు.
అయితే మా బాబు బాగా మాట్లాడు.
అద్భుతం అసలు. ఇప్పుడు దుద్యాల వాళ్ళ డామినేషన్, చిట్యాల వాళ్ళ
స్పీకరు సరే అడగండి. మేము ఎక్కడైనా డామినేషన్
ఇక్కడ లేదు,
డామినేషన్
ఒక్క నిమిషం,
ఎక్కడైనా ఉంటుంది, ఇక్కడ లేదు.
చెప్పండి. మేము ఎక్కడ ఉంటే అక్కడ డామినేషన్ పక్కా ఉంటుంది.
ఇది కాదు కృష్ణా బావా. ఓకే, మీరు డామినేషన్ ఉంటే ఈడ 25 మంది పార్టిసిపేట్ చేస్తారు. వాళ్ళల్లో ఎంతమంది దుద్దాలో చిట్యాలో లెక్కేసి చెప్పాలి.
ఇది పాయింట్ వెల్ బాగా చెప్పాడు, బాగా చెప్పాడు కృష్ణారెడ్డి. మేము ఎక్కడ ఉంటే అక్కడ డామినేషన్.
ఇవన్నీ కాదబ్బా, మేము ఇప్పుడు నేను రథం ముగ్గేస్తాను, 5 కిలోమీటర్లు ఉంటుంది థ్రెడ్.
నువ్వు
మాది 5 కిలోమీటర్లు పొడుగు.
రథం ముగ్గయి 150 కిలోమీటర్ల థ్రెడ్ మేము తీసుకొస్తాం.
ఎవరి పొడుగు?
మాది పొడిగే, మాది 10 కిలోమీటర్లు.
మాది 5 కిలోమీటర్లు. ఏడు పొడుగు దారం థ్రెడ్ కాదు, మాది పొడుగు అంటుంది.
ఇగో ఈ బావా ఇడికి రారు,
పేరు చెప్పినా? హరిప్రియ. టీం మెంబర్స్ పేర్లు చెప్పు.
నువ్వు అట్లే
వరుసగా మీరు పేర్లు చెప్పేసి
అరే ఎవరి పేరు చెప్తే వాళ్ళు నుంచొని చేయాలి.
లైట్ ఫ్లాష్.
ఎవరు? రిషిత. ఎవరు? నుంచో. అటు చూడు కవిత, ఇటు చూడన్నా, ఇదిగో.
ఇగో కెమెరా కాల్ చూడు.
తను ఎవరు? తన పేరేం పేరు? కూర్చోండి రా, మీరు కూర్చోండి.
క్యారియా
వెరీ గుడ్. ఏం ముగ్గేస్తున్నారు? నెమలి ముగ్గు. చుక్కలు ఉంటాయి దీనికి? చుక్కలు లేవా? ఓకే. ముగ్గు వేయటం ఆనందంగా ఉందా? ప్రైజ్ వస్తే ఇంకా ఆనందంగా ఉంటుందా? ఓకే. ఎన్ని ప్రైజ్లు కావాలి ఎంతమంది ఉంటే అన్ని ప్రైజులు కావాలి. ఏం కావాలి? ఏదైనా ఒకటేనా?
ఏదైనా
ఏదైనా కావాలి, ఇంకా ప్రైజ్ అయితే కావాలి.
నడవను పోతా, నడలేడు, చిన్నగా పోతాడు, నడుస్తాడు.
ఓకే, All the best. ఇప్పుడు ఇది అన్ని కాదు, దుద్దాల వాళ్ళదే డామినేషన్ అంటున్నారన్న. ఏంది మొత్తం మొత్తం చిట్టాల వాళ్ళదే.
చెప్పుకుంటే ఏం
ఇదిగో బామడుతున్నాడు. బాగుంది. దుద్దాల వాళ్ళకి మైట్ పెట్టు.
నోట్లో పెట్టకయ్యా, దూరం పెట్టయ్యా.
చాక్లెట్ అని నోట్లో పెట్టక చాక్లెట్ అని మింగేస్తాడు.
జాగ్రత్త మరి, నాది కాదు బాధ్యత.
దూరం పెట్టు.
నేను మింగేసిన తర్వాత నువ్వు కాదంటే అట్లా రాదు అది.
సరే సరే.
మిషన్ ఏమనుకున్నా
సో సంక్రాంతి సంబరాల సందర్భంగా మొత్తం ఏమేమి ఈవెంట్స్ ఉన్నాయి సార్?
ఇంత సడన్ గా
మరి ఆర్గనైజరు చూడండి, దుద్దాల వాళ్ళకి ఏమన్నా ఉందా? మరి ఆర్గనైజరు నేను నన్ను అడుగు, నన్ను అడుగు, నన్ను అడుగు.
ప్రిపేర్ కాలే. Cut cut cut.
చెప్పాలా?
మరి ప్రిపేర్ అయ్యేది కదా, నన్ను అడుగు, నేను చెప్తా.
చెప్తా, నేను చెప్తా, చెప్తాము.
ఇదో 14వ తారీఖు అంటే ఈరోజు రంగోలు పెడుతున్నాం. రేపు రేపు కోలాటం ఉంటుంది, ఎల్లుండి డ్యాన్స్ ఉంటుంది. ఇప్పుడు ఆల్రెడీ కొన్ని గేమ్స్ పెట్టాం కదరా.
ఇదేదో కొంచెం రివర్స్ చేసావు.
రివర్స్ ఏం లేదు బాబు.
యాక్చువల్గా ఫైనల్ డే సాయంత్రం, రేపు సాయంత్రం
రేపేముంటుంది సాయంత్రం చెప్పు.
Cultural programs
normal spoon games, tug of war,
cultural రేపు కాదు ఎల్లుండి అది.
Slow bike race, slow cycling race,
cycling, slow bike race and balls in the bucket, ఇవన్నీ ఉంటాయి కదా.
spoon.
బాల్స్ ఇన్ the బకెటా? ఓకే, నువ్వే దేంట్లో స్పోర్ట్ యాక్టివ్ దేంట్లో పార్టిసిపేట్ చేస్తావు?
నేనైతే బైక్ రేస్లో పార్టిసిపేట్ చేద్దాం.
బైక్ రేస్లో పార్టిసిపేట్ చేస్తావు. స్లోనా స్పీడా?
మాకేదైనా ఒకటే, తట్టేస్తాం, తట్టేసుకోవాలి.
మీకు ఏదైనా ఒకటేనా? ఓకే, ఏదేమైనా కానీ దుద్దాల వాళ్ళకి ఈ సంవత్సరం కాంపిటీషన్లో హై మార్కులు రావాలంటే ఏం చేయాలంటే ఏం చేయకూడదు. ఓకే, కొన్ని క్వశ్చన్స్ అడుగుతాం. నీ పేరేం పేరు నాన్న? గీత. టీమ్మేట్ ఎవరు? టీమ్మేట్ నువ్వు ఒక్కదానివే చేసేది?
కొంచెం ముందుకు రా బావ, ముందుకు ముందుకు. కాదు,
నీ కింద ఎవరు లేరా? ఏ క్లాస్ మీరు? 7th క్లాసా? ఇది ఏ ముగ్గు? ఇది భోగి గుండా. ఎన్ని చుక్కలు ఉంటాయి? డైరెక్ట్గా వేస్తున్నారా? ఏంటి ఇవన్నీ? ఆకులా? నెమలి. మరి ఏంటి పిచ్చనా? నెమలి పిచ్చమా? పురుగులు విప్పిందా?
నీకు కనిపించదులే.
ఓకే, మీరు చిట్టాలో లేగా? ఆడబట్టే చిట్టాలో డామినేషన్ ఏంది? పాలగిరి లేరా?
ఉన్నారు ఉన్నారు ఉన్నారు.
ఓకే, ఆల్ the best. ఏం పేర్రా? జస్విత. నీ టీం ఎవరు?
నా హెల్ప్ చేస్తాను.
వాళ్ళు సపరేట్గా వేసుకున్నారు, నన్ను మోసం. వాళ్ళు సపరేట్గా వేసుకున్నారు.
సపరేట్గా వేసుకుంటున్నారా? ఏ క్లాస్ నువ్వు? ఫిఫ్త్ క్లాసా? ఏం ముగ్గు ఇది?
ఇది ఒక సన్ఫ్లవర్ లో కుండ ఇంకా చెట్టు లాగా.
ఓకే, కుండ చెట్టు వచ్చిందా? ఇంతకు మీరు చిట్టాలేగా? ఓకే, వెరీ గుడ్. అది చిట్టాల వాళ్ళే వాళ్ళు, అది చిట్టాల వాళ్ళు కదా నాన్న మీరు? మీ మమ్మీ చిట్టాల వాళ్ళ?
దుద్యాలలో
దుద్దాలు మర్చిపోయింది.
అయితే చిట్టాల వాళ్ళేనమ్మా. Okay, very good.
కాదు, Dudyala.
Tirumala Koteswara
Tirumala Koteswararao. ఏం ముగ్గేస్తున్నారు?
క్లాస్ మ్యాన్ బంతి రక్త పింజలు.
రక్త పింజరా? ఓ అబ్బో, రక్త పింజరి.
ట్రెండింగ్.
నీ టీమ్మేట్స్ ఎవరు?
నా టీమేట్స్ వాళ్ళు జస్ట్ హెల్ప్కి పిలిచా.
జెస్సీ ఎవరు? ఏరా చూపించరా, మొఖం చూపించు కెమెరాకి. జెస్సీ, జెస్సీ ఎవరు? గాయత్రినా?
అన్ని your place please.
ఒకసారి తిరగాల. ఓకే.
No face. Okay, ఏం పేరు నాన్న? పూర్తి చెప్పు. ఓకే, ఏం ముగ్గేస్తున్నావు? ఆంజనేయ స్వామి ముగ్గా? ఓకే, నీ టీమ్మేట్స్ ఎవరెవరు?
ఈ అబ్బాయి
పేర్లు చెప్పు.
పేర్లు చెప్పు.
యోగి
యోగి ఎవరు?
దేవేంద్ర
దేవేంద్ర.
పేరు దేవేంద్ర.
వీడు Yogi.
యోగి
Okay, very good, all the best. Gnana Akirananda. Okay, ఏం ముగ్గు ఇది?
ఆ సెక్యులర్ పక్కకు
ముగ్గు పేరు చెప్పురా.
బాగానే గీసినలే.
టాటాయిసా? టాటాయిసా? ఏ ఏ క్లాస్ నువ్వు? థర్డ్ క్లాసా? ఏ స్కూల్ వెళ్ళేది?
గవర్నమెంట్.
గవర్నమెంట్.
గవర్నమెంట్ స్కూలా? ఎక్కడ ఇదే ఈ స్కూలేనా? ఎస్టీ స్కూలా?
ఓకే,
ఓకే, వెరీ గుడ్. అయితే పట్టుకో.
రే నాగేంద్ర రే
కొడతారా? ఓకే.
నీ పేరు చెప్పు. శివ చైతన్య. ఇంటి పేరు? ఒరే పాలగిరిలో ఒకరు వచ్చారు బాగా.
పాలగిరి వంశం వంశం.
ఓకే, ఏం ముగ్గు ఇది? భోగి ముగ్గా? గొబ్బెమ్మ ఏది? పెట్టలేదా? తర్వాత పెట్టండి. మంట కూడా వేస్తున్నారా? మంట వేయట్లేదా? తర్వాత గొబ్బెమ్మ పెట్టండి, తర్వాత మంట వేయండి, తర్వాత తగలబెట్టండి.
అమ్మి జోక్గా
నీ టీం ఎవరు? ఏం పేరు నా నీ పేరు? అటు తిరుగు.
భూలక్ష్మి.
ఇటు పెట్టుకోవాల్సిన అవసరం లేదు. భూమికనా?
భూలక్ష్మి.
భూలక్ష్మి. Okay, very good. మీ ఇంటి పేరు?
శాఖమూరి.
Okay, very good. Next.
Palagiri versus
తినేసేమ్మా,
Okay, start చేయి, స్టార్ట్.
Dudyala.
ఏం పండు ఇది? ఏం పండు?
పండు కాదు, గీత.
పండు చెప్పాలి. ఏం పేరు? ఓకే, యాపిల్ పండు. ఓకే, ఇతని పేరు? బిందు. ఏం ముగ్గేస్తున్నారు?
నెమలి ముగ్గు.
నెమలి ముగ్గు. ఏది నెమలి ఆడుంది? ఎత్తుక్కోవాలా?
అది క్వశ్చన్.
ఓకే, దీనికి చుక్కలు ఉన్నాయి నాన్న. ఏ క్లాస్ నువ్వు? నైన్త్ క్లాస్ నువ్వు? నైన్తేనా? ఇంగ్లీష్లో పోయింది చెప్పండి.
టైం లేదు.
టైం లేదు ఈయనెవరు?
కాదు.
మీ ఫాదరా? మీ నాన్న పేరు ఏం పేరు? ఇంటి పేరు? రైట్ ఆన్సర్. నీకు 10,000 రాత్రి ఇంటికి వస్తుంది, తీసుకో. లత, ఇదో నువ్వు వీడియోలో పడాలంటే చేయాలి మరి.
ఒకసారి ఎటు తిరిగి పెదమ్మా, ఒకసారి తిరుగు.
ఇదిగో ఖుషి లే, పేరు అడుగుతారు చెప్పు లే.
లేదు అంత కాదు, అఫోర్డ్ చేయలేనంటే పర్ మనిషికి 16K
అది ఆఫ్ చేయి, అది రికార్డు బాడిది ఉంచరా.
అదిగో అది పట్టుకో,
అది పట్టుకో, మైక్ పట్టుకో.
ఇద్దో ఇద్దో మైక్,
మైక్ పట్టుకో, ఆ చేత పట్టుకో
మా
ఆ చేత్తో మైక్ పట్టుకో.
మైక్.
ఏంది మమ్మ మొత్తం ఒకటే రంగు వేయించినావు?
మైక్ పట్టుకో, ఆ చేత పట్టుకో. జాగ్రత్త.
తాన్యశ్రీ.
వాగు, నీ పేరు అడగలేదుగా.
ఆగు, అడుగుతారు ఆగు.
నీ పేరు ఏం పేరు?
నార్మల్ నార్మల్గా పిలిచేది
ఒరిజినల్ నేము?
తాతిరెడ్డి తాన్యశ్రీ.
ఏ ముగ్గు వేస్తుంది మీ అమ్మమ్మ? ఏదో వేసుకుంటుంది, మనకు అర్థం కాదంటవా?
ఫ్లవర్.
ఫ్లవర్ ముగ్గా? ఓకే.
దగ్గర పెట్టది మైక్, అది అర్థం కావట్లేదా?
మీ టీంలో ఎంతమంది ఉన్నారు?
కవర్ ఇక్కడ దాంది.
2 మెంబర్స్. వాళ్ళ పేర్లు ఏం పేరు?
అమ్మమ్మ
అమ్మమ్మ నేను
ఏ క్లాస్ నువ్వు?
Second class.
Second class. ఒక రైమ్ చెప్పు. రైమ్ ఇంగ్లీష్ రైమ్ చెప్పు ఒకటి. రైమ్స్ తెలియవా? టింకిల్ టింకిల్ లిటిల్ స్టార్ అనేది వచ్చా? చెప్పు.
Twinkle, twinkle, little star, how I wonder what you are, up above the like a sky.
ఊగకు నిలబడు.
ఎంట్రీ ఉంది.
ఒక్కసారి
ఏమైందిరా?
పెట్టారా? ఓకే. ఈ ఈవెంట్ అంతా బాగా బాగా జరగటానికి ముఖ్య కారణం ఎవరంటే ఉద్యోగ శ్రీనివాస్ రెడ్డి.
ఏం బైక్ కావాలా?
బావా
చెప్పు.
వచ్చిన ఒక పొట్లం తిన్నావు, మరి తర్వాత ఏం తిన్నావు? క్యాబ్ వచ్చిందా రాలేదా అని చెప్పు. క్యాబ్ వచ్చిందా రాలేదా?
వెంకీ గారు ఫస్ట్ చెప్పు.
క్యాబ్ వచ్చిందా? ఓకే. ఈరోజు ఏమేమి కార్యక్రమాలు ఉన్నాయి?
ఈరోజు అన్ని
ముగ్గులు పోటీలు, చైర్స్, మ్యూజికల్ చైర్స్.
చైర్స్ లో మళ్ళీ మ్యూజికల్ చైర్స్
ఊరికే మారుతాను.
మారుతాండ వాడు
మారుతాను.
And also shuttle.
Settle game.
Skipping అన్నా, స్కిప్పింగ్ కూడా.
okay, settle అయిపోయారా? ఓకే,
నో సెటిల్ అవ్వలేదు ఇంకా, On going on going.
జరుగుతుందా?
Live live live.
Okay. ఇప్పుడు నా క్వశ్చన్ ఏంటంటే, వాటర్ కలిపారా కలపలేదా?
Water కలపల.
కలపలేదా?
సగం సగం కలిపారని బాధపడుతున్నారు.
ఓరిని సగం సగం కలిగేశారు. ఓకే. ఇప్పుడు ఇంకో క్వశ్చన్ ఏంటంటే, హాఫ్ బాటిలా ఫుల్ బాటిలా?
ఇంకా ఆఫే ఉంది, ఇంకా కంప్లీట్ అయిపోలే కదా, అంటే ఆఫే.
హాఫేనా?
కాదు కాదు కాదు.
ఇదిగో బాబు.
ఆఫే.
హాఫేనా? Very good. ఆ బావకి ఒక క్వశ్చన్ అమ్మా.
తాగండి రా, ఎవరో ఒకరు తాగండి.
బావగారు,
క్వశ్చన్ మర్చిపోయాను.
క్వశ్చన్ మర్చిపోలేదు.
ఇంత లాగ్ చేస్తున్నారనే
అంటే సిటీలో అందుకే లాగ్ కదా వాళ్ళు, సిటీలో లాగు.
మీరు దీనికి కూడా ఇంకా మీరు
లాగ్ అయిపోతుంది.
మర్చిపోయింది.
సిటీలో లాగు.
ఇప్పటికి ఇంకా గుర్తు రాక దిక్కు చూస్తుంది.
అదే అదే
గ్యాప్ ఇస్తే పడిపోతున్నారు అందరు. ఇదిగో ఫస్ట్ క్వశ్చన్ నీకే. ఇప్పుడు ముగ్గురు పోటీలు వేస్తున్నాం కదా, మొత్తం కౌంట్ ఎంత చెప్పు నువ్వు?
25.
ఇప్పుడు ఓకే.
పండగకి ఎలాగా ఎంజాయ్ చేయాలనుకుంటున్నాం?
దానికి
దానికి దానికి
గుగ్గులు బజ్జీలు పెడితే ఎంజాయ్.
ఓకే.
పప్పులు పొడి పప్పులు పొడి ఏం పర్లేదు, బజ్జీలు గుగ్గులు.
వెనకాతల మైక్లో అంటే పెట్టమంటావా? సౌండ్ బాగా
వెనక మైకి పెడితే డబ్బడబా
డబడబా గొప్ప గొప్ప.
బెదర బాబాయ్ ఏడి?
ఓకే, అందరూ ఒకసారి చెప్పండి.
డాంబులు పగులుతాయి.
అందరూ ఒకసారి.
ఒక్కటే
ఒకటే
అడగకూడదు.
రే మైక్ మైక్ పట్టుకో, చేతులు అటు పెట్టుకో, చేతులు పెట్టుకో,
చూడు అటు చూడు అటు చూడు.
నేను పెట్టాను మైక్. అటు చూడు. నీ పేరేం పేరు? ఇంటి పేరు? ఏం ముగ్గు వేస్తున్నావు? ముగ్గు పేరు ఏం పేరు?
భోగి.
పొంగల్ ముగ్గా? ఏ క్లాస్ నువ్వు? ఫస్ట్ క్లాసా? ఏబిసిడీలు వచ్చా? చెప్పు.
లైవ్ లైవ్ ఇది.
నీ పేరు స్పెల్లింగ్ వచ్చా? చెప్పు. ఓకే, నీ ఫస్ట్ ప్రైజ్ కావాలా? ఫస్ట్ ప్రైజ్ కావాలా? వెరీ గుడ్, దానికి రంగులే. ఓకేనా? నీ పేరేం పేరు రా? నీ పేరేం పేరు? క్యానా? క్యా. నాన్న పేరేం పేరు? తుర్రు. తుర్రా. తుర్రు ఏం పేరు? మీ అమ్మ పేరేం పేరు? అమ్మ. బాగానే మాట్లాడుతున్నా. Very good. అంజలి. ఇంటి పేరు? ఎస్ అంజలి. మీ టీమ్మేట్స్ ఎవరు ఇలా? వాళ్ళ పేరు చెప్పు. సుమిత్ర. ఎవరు? నువ్వేనా? ఇంకా ఏ ముగ్గు ఇది? ముగ్గు పేరు ఉంటుంది కదా. ముగ్గు పేరు లేదా? కమలమా? ఎవరు మీ టీము లీడర్ నువ్వేనా? మైక్ పట్టుకో.
దగ్గర పెట్టుకో. ఏం పేరు నీ పేరు? ప్రసన్న. ఏం ముగ్గు ప్రసన్న వేసేది? భోగి ముగ్గా. నీ టీం ఎవరు? నాగలక్ష్మి. ఇంటి పేరు? దుద్దాల. ఓకే, దుద్దాల బాగా డామినేట్ చేస్తున్నారు ఈసారి. ఎన్ని చుక్కలు ఉన్నాయి ఇందులో?
5 చుక్కలు.
5 చుక్కలా?
కనిపించింది.
ఓకే, తర్వాత ఎలా గుర్తుపట్టాలి దీన్ని, ఈ ముగ్గుని? ఇది మీ ముగ్గని ఎలా
కళ్ళతో చూసి.
కలర్స్ చూసా. మీ నెంబర్ ఎంత?
7.
ఏ క్లాస్ నువ్వు?
9th.
9th క్లాసా? క్వశ్చన్ అడిగానా? 9th class questions. చిన్నపిల్లలు ఎంత తింటారు, పెద్ద పిల్లలు ఎంత తింటారు?
పిల్లలు ఎంత తింటారు, పెద్ద పిల్లలు ఎంత తింటారు?
Right answer.
చెప్పు కలిగి.
బుజ్జి తీసుకో. నీ టీం ఎవరు? షర్మిలా లక్ష్మి. ఏ ముగ్గు ఇది? ఏ క్లాస్ నువ్వు? తెలుగు పద్యం.
అని కదా.
నీ పేరు చెప్పు. నీ పేరు? వెంకట. ఏ ముగ్గేస్తున్నారు? తెలియదా?
ముగ్గు పేరు
ఓకే, ఒక లేడీ బొమ్మ వేస్తున్నారు. వెరీ గుడ్, బాగానే వచ్చింది. ఏ క్లాస్ నువ్వు?
ఇంటర్ అయిపోయింది.
ఇంటర్ అయిపోయిందా? ఏ కాలేజీ? కాలేజీ ఇంటర్కి వెళ్ళాలి. ఓకే, 10th class complete అయిందా? Very good. Okay, ఏ క్లాస్ నువ్వు?
BTech first year.
BTech first ఇయరా? ఏం ముగ్గు వేస్తున్నారు? ముగ్గు పేరు ఉంటుంది కదా, సంక్రాంతి ముగ్గా. ఓకే, బీటెక్ ఫస్ట్ ఇయరా? ఏ college?
Chalapathi engineering and
Chalapathi engineering college. C language ఉందా? సి లాంగ్వేజ్ ఉందా? నీ పేరు ప్రింట్ చేయాలంటే డేటా టైప్ ఏమి యూజ్ చేస్తా? నీ పేరు ప్రింట్ చేయాలి. Very good. మీ టీమ్మేట్స్ ఎవరెవరు?
నేను
ఎవరెవరు?
చైతన్య ఎవరు?
చైతన్య గారి చెల్లి.
చెల్లి పేరు?
స్నేహలత.
స్నేహలత రెడ్డి. Okay, next.
Supported
పేరు చెప్పు.
Supported by
Okay, very good, all the best. ఎవరు సునీత వినపడుతుందిలే, మళ్ళీ చెప్పండి.
మరి ఎవరు ఎందుకు అడిగినా వినపడుతుంది.
ఏం పేరు? ఇంటి పేరు? దుద్దాల.
అక్క ఈ ఊర్లో ఉండదు కాబట్టి దుద్దాల.
ఆనందంలో మర్చిపోయినాం ఇంటి పేరు. ఆనందంలో ఇంటి పేరు.
Okay, very good. ఏ ముగ్గు వేస్తున్నారు? ఫ్లవర్ ముగ్గా?
ఏ ముగ్గైంది?
కనిపిస్తుంది కానీ ఫ్లవర్ కనిపించట్లేదు.
మరి మళ్ళీ పేరు అడుగుతున్నా.
దగ్గర వేసుడు కనపడుతుంది.
దూరం నుంచి అయినా కనిపిస్తుంది.
మరి ఇంకెందుకు కనపడలేదన్నావు?
సరే, ఏ క్లాసు?
పెళ్ళై ముగ్గురు పిల్లలు అంటే ఏ క్లాస్?
వాళ్ళే క్లాసు?
వాళ్ళు second nursery, second, fourth.
Nursery కాదమ్మా, ఎల్కేజీ అమ్మా.
ఇప్పుడు ప్రస్తుతానికి దాంట్లోనే ఉండాలి.
Okay, very good.
Rhymes rhymes rhymes.
మీకే రావట్లే.
మమ్మల్ని అడిగిన వాళ్ళనే.
Okay Bhopal.
Hi, hello.
Okay.
Hello everybody. Hello.
Okay, Bhopal interview చేస్తున్నా. భోపాల్ మంది నేపాలా?
కాలే, 9:20.
గుడిపాడు. ఓకే, సింక్లో ఉండండి వన్నాడు. మీ ఇంటి పేరు ఏం పేరు?
దుద్దాల రాంభూపాల్ రెడ్డి.
రాంభూపాల్ రెడ్డి. ఏం ముగ్గు వేస్తున్నారు?
ఏదమ్మి రామ్మి.
పోమ్మా, చేసిన వాళ్ళు ఎవరు ఉండరు ఇక్కడేంది?
బిందు నోరా.
పోమ్మా.
మాట్లాడు.
గీత.
గీత. ఏ గీత? అది చెప్పాలి అది.
అసలు చెప్పు, అసలు పేరు చెప్పు, షార్ట్ కట్.
నా పేరే గీతారెడ్డి.
ఓకే.
ఆమె పేరు Bindu.
Okay, you are Bindu, she Indu.
Back side Indu, back side.
Pandu.
Bindu, Ammu, Ammu.
Pandu. Indu. చిన్న పండు, నడిం పండు, మూడో పండు.
ఓ, అర్థం.
ఇదిగో పెద్ద పండు ఇక్కడ ఆడుండు.
ఎవరు వేరే వేసినావా కదా?
చెప్పమ్మి, నువ్వని చెప్తా.
ఏం ముగ్గు వేసినావు నాన్న? భోగి ముగ్గు నువ్వు వేసినావు, వేయించావా?
కప్పుకుంది.
ఎవరి చేత వేయించా? ప్రైజ్ వస్తే మమ్మీకి ఇస్తావా, నువ్వు తీసుకుంటావా? Okay, very good.
Very good.
మీ ఇంటి పేరు ఏం పేరు?
ధన్నవారు.
మీరు దుద్దాలుగా?
కాదు.
మీరు దుద్దాలుగా?
అయితే వాళ్ళ ఇంటికి వచ్చినంత మాత్రం దుద్దాలు అవుతారా?
ఏ క్లాస్? థర్డ్ క్లాస్. ఏబిసిడీలు వచ్చా? జెడ్ నుంచి ఏదా చెప్పు మొత్తం.
ఈ రివర్స్.
Z X Z Y X
X మింగేశారు.
X చెప్పింది.
R S
Reverse వచ్చింది. Okay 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 okay, cut it.
అవి
Well try, well try.
Rhyme వచ్చా? రైమ్ వచ్చా?
బంటి అది పామా?
పోయిమ్స్ రా నీకేమి?
రక్త పింజర. ఆ రక్త పింజర అది.
ఫ్లాష్ మ్యాన్ వాడెవడరా?
ఈ లాస్ట్ చూడు.